మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ముక్కోటి ఏకాదశి ఈ నెల అంటే డిసెంబర్ మాసంలో వచ్చే 30వ తారీఖున ముక్కోటి ఏకాదశి, దీన్నే వైకుంఠ ఏకాదశి అని ఉత్తర ద్వార దర్శనం. ఈ రోజున స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని అంటూ ఉంటారు. ఇది భక్తుల విశ్వాసం కూడా. దాని గురించి వివరణ ఇవ్వండి.
ఏం లేదు నాన్న, కాలాలు మారుతూ ఉన్నప్పుడు కాలాలకు అనుగుణంగా దేవుళ్ళ రూపాలను మనకిచ్చారు. అప్పుడు ఒక విష్ణుమూర్తి నిద్రపోతాడు ఒకసారి, ఇప్పుడు లేస్తాడని.
అవును.
అంటే ఏముంది, అన్ని రోజుల దాకా నిద్రపోయి ఉంటాడు ఆయన, ఇప్పుడు మెలకువతో ఉంటాడని ఏకాదశి ప్రతి లవ్ ముక్కోటి ఏకాదశి, ఈ రెండు ఏకాదశులకు మూడు ఏకాదశులకు చాలా ప్రాధాన్యత కలిగి ఉన్నాయి.
విశేషమైనవి.
సైంటిఫిక్గా ఏకాదశి రోజు విశ్వ చైతన్య శక్తిలో నుంచి వస్తున్న ఎనర్జీ లెవెల్స్ను మనం స్వీకరించాలి అన్నప్పుడు మన బాడీ ఎలా అంటే, శివరాత్రి అంటే మనకందరికీ బాగా అర్థమవుతుంది.
అవును.
ఏకాదశి అంటే అర్థం కాకపోవచ్చు, కానీ శివరాత్రి అంటే అర్థమవుతుంది. శివరాత్రి రోజు మనం ఎందుకు ఉపవాసం ఉంటున్నాము అని అంటే, బాడీ ఎప్పుడైతే తింటే కొంచెం మత్తుగా ఉంటామే బాబు, కాబట్టి తినకుండా ఉంటే కొంచెం మన పొట్ట ఏమవుతుంది. రోజు ఇవాళ వంట చేసేదాన్ని, ఒకరోజు వంట లేదు అంటే నీకు ఎంత హ్యాపీగా ఉంటుంది. అమ్మ ఎవరింటికో భోజనానికి వెళ్తున్నాంలే, ఏం వంట చేస్తామని మనం ఎంత హ్యాపీగా రిలాక్స్ అవుతాం కదా.
రిలాక్స్ అయిపోతాం.
మరి పాపం రోజంతా చెత్త వేసావు, చెదారం వేసావు, టీలు తాగావు, టిఫిన్లు తిన్నావు, బిర్యానీలు వేసావు, మటన్లు వేసావు, చికెన్లు వేసావు, పాపం దానికి ఒక్కరోజు రెస్ట్ ఇస్తే అది ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది.
<laughs> అవును.
అప్పుడు ఏమవుతుందంటే బయట నుంచి వచ్చే ఎనర్జీ లెవెల్స్ని మనం స్వీకరించడానికి మన బాడీ సమాయత్తమై ఉంటుంది. అది రహస్యం. ఏకాదశి రోజున అంటే వీళ్ళు ఏం చేశారంటే ప్రతిదీ కూడా గ్రహ దశలను బట్టి వాళ్ళు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఇవేవైతే రోజులు పెట్టారో ఆ రోజుల్లో విశ్వ చైతన్య శక్తి ఎంత పర్సంటేజ్ భూమి మీదకి వస్తుంది, కరెక్ట్గా భూమి మీదకి వచ్చే రోజు వీళ్ళంతా ఉపవాసం ఉండి ఆ ఎనర్జీ లెవెల్స్ను స్వీకరించాలి అనేది పద్ధతిగా పెట్టారు.
అవును.
అంటే ఆ రోజు ఏం జరుగుతుంది మీకు, నార్త్ డోరు ఓపెన్ చేస్తారు. రోజు ఈస్ట్ డోర్ ఉంటుంది దేవుడి దగ్గర, కానీ ఆ రోజు నార్త్ అనేది ఏమిటిది?
అవును. అవును.
ఇప్పుడు మీ వాస్తు ప్రకారము, ఎక్స్ ప్రకారము, వై ప్రకారము ధన ప్రవాహం కలిగేది, ధన ప్రభావం కలిగేది నార్త్ డోర్.
ఆహాహాహా.
నార్త్ డోర్ ఉంటే డబ్బులు బాగా వస్తాయి ఎవరింటికైనా.
అవునా?
ఈస్ట్ ఒకటి ఉంటే గనక, ఈస్ట్ డోర్ ఒకటి ఉంటే కనుక మనకు సూర్యుడికి అంటే ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి.
ఓకే.
ఒకవేళ ఈస్ట్ ఆరోగ్యరీత్యా, కానీ మీకు కీర్తి ప్రతిష్టలు రావాలంటే నార్త్, డబ్బు కావాలంటే ఈస్ట్.
అంటే అది ఆరోగ్యరీత్యా. నార్త్.
ఈ నార్త్ నుంచి ఏం జరుగుతుంది నీకు, లక్ష్మీదేవి నార్త్ డోర్ పక్కన కుబేర స్థానం ఉంటుంది.
ఆహా!
కుబేర స్థానం ఎప్పుడైతే ఉంటుందో కుబేరుణ్ణి ఈ నార్త్ డోర్ నుంచి నువ్వు విష్ణువు దగ్గరికి వచ్చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, విష్ణువుని ఇట్లా డైరెక్ట్గా చూడాలని అప్పుడు ఆ రోజు విష్ణువును నార్త్ డోర్ ఓపెన్ చేసి అక్కడి నుంచి చూస్తామే తల్లి.
హ్మ్. ఓకే.
అంతే. అంటే ఏంది, ఈ విశ్వంలో నార్త్ అనే ప్లేస్ నుంచి ఐశ్వర్యం వచ్చే రోజు, ఎనర్జీలు వచ్చే రోజు. ఏ రోజైతే మనం ఉపవాసం ఉండి ఆ ఎనర్జీ లెవెల్స్ని మనం స్వీకరించుకుంటామో అదే ఏకాదశి. తొలి ఏకాదశి అంటాము, ఒక ఏకాదశి పేరు.
హ్మ్. అవును.
ఇదేమో వైకుంఠ ఏకాదశిని లక్ష్మీనారాయణుడికి నార్త్ డోర్ ద్వారా లోపలికి వచ్చి ఆ రోజు పూజ చేస్తే అనంత విశ్వ చైతన్యం నుంచి వచ్చే ఎనర్జీ అనేది ఇలా ఉంటుంది నాన్న.
హ్మ్.
పంచభూతాల నుంచి ఈ శూన్యంలో నుంచి మన దగ్గరకు వస్తుంది.
ఆ!
ఎప్పుడైతే నీవు ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణుడు పూజ చేశావో, అక్కడ కూర్చొని ఓం నమో నారాయణ అన్నావో, ఏదో ఒక నామజపాన్ని చేశావో, ఆ రోజు పొద్దున్న నుంచి కూడా ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను, నాలో ఎనర్జీ పాయింట్స్ లక్ష్మీనారాయణుడు కోసం ఉన్నాను, ఒక భక్తితో ఉన్నాను, ఒక శక్తితో ఉన్నాను, ఒక నమ్మకంతో ఉన్నాననే విశ్వాసం నీలో ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు వచ్చే ఎనర్జీ లెవెల్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
హ్మ్. అవును.
అది ఆంతర రహస్యము.
హ్మ్.
విశ్వంలోకి ఏ థాట్స్ను మనం రిలీజ్ చేస్తున్నామో అవే మన దగ్గరకు వస్తున్నాయి. ఈరోజు అనంత విశ్వ చైతన్యం నుంచి ఎనర్జీ లెవెల్స్ వస్తున్నాయి, నేను స్వీకరిస్తున్నాననే భావన ఉండడానికి మనను పూర్వం దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడిని చూస్తూ ఆ ఎనర్జీ లెవెల్స్ను మనం స్వీకరించాలని ఆ డోర్ ఓపెన్ చేసి పంచలోహాల విగ్రహానికి చేరి, పంచలోహాల విగ్రహాన్ని నేను నిన్ను డైరెక్ట్గా చూస్తున్నట్టుగా ఆ విగ్రహం నుంచి ఎనర్జీ లెవెల్స్ నాకు వస్తాయి.
హ్మ్. ఓహ్!
అది రహస్యం.
ఓకే. అంటే అలా పంచలోహం నుంచి మన వైపున ఆ కిరణాలు, ఆ పాజిటివిటీ పడటం వల్ల అది ఆరోగ్యరీత్యా ఆ!
రిఫ్లెక్ట్ జరిగి మన వైపు వస్తుంది.
ఓకే.
అందుకే ఆ రోజు నార్త్ డోర్ ఓపెన్ చేస్తారు.
ఆహాహాహా!
నార్త్ నుంచి వచ్చే ఎనర్జీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి విష్ణుమూర్తిని మనము కళ్ళు మూసుకొని అని గాలి పీల్చుకొని కోరికని చెప్పుకున్నప్పుడు మనలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి
హుహుహుహుహు. చాలా మంది అంటే ఈ రోజున ఈ ద్వారం గుండా స్వామిని దర్శనం చేసుకుంటే మీరన్నట్టు ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగటమే గాక మోక్షం పొందుతారు అని అంటూ ఉంటారు.
అని అలా భయపెడితే కానీ మనం వినం కదా తల్లి.
<chuckles>
ఓన్లీ ఎనర్జీ వస్తుందంటే నువ్వు చేస్తావా, నీకు డబ్బులు వస్తాయి పో, నీ కోరికలు తీరుతాయి పో అంటే కానీ మనము మొండి వాళ్ళం కదా.
ఆ! ఆ! వెళ్ళం. హ్మ్. హ్మ్.
మనకేదో కొంచెం ఇబ్బంది కలిగిస్తే కానీ మనం లొంగం కదా.
హ్మ్. ఇబ్బందొస్తేనే స్వామి గుర్తొస్తాడు.
అందుకని అది పరీక్ష టైంలో మన స్కూల్ కాలేజీ పిల్లలందరూ, స్కూల్ పిల్లలందరూ దేవుడి దగ్గరకు వచ్చి మొక్కుతుంటారు.
అందరికి.
ఏరా నానంటే పరీక్షకు వెళ్తున్నామంటే భయం వేస్తుంది, దేవుడికి దండం పెట్టుకుంటున్నా.
ఆ! <chuckles> <chuckles> పోన్లే ఆ టైంలో అన్నా ఎళ్తున్నారు.
కానీ మన పెద్దవాళ్ళు మనల్ని అలా భయపెట్టారనమాట.
సంతోషం.
కొన్ని నమ్మకాలు విశ్వాసాలు మనలో కలిగించి ఆ రోజు అలా చేయాలని ట్రెడిషన్ పెట్టారు.
కొంతమంది ఇంట్లో గూడా ఈ ఉత్తర ద్వార దర్శనం అని ఏర్పాటు చేసుకొని అట్లా చేస్తారు.
చేసుకుంటే ఇంట్లో కూడా చేస్తారు.
అలా చేయొచ్చా అమ్మా? హ్మ్.
వైష్ణవ సాంప్రదాయం ఉన్నోళ్ళందరూ చాలా నిష్టగా చేస్తారు. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటారు వాళ్ళు. ప్రతి ప్రతి ఏకాదశి నాడు కూడా నిష్టగా పద్ధతిగా ఉపవాసాలుండి ఆ విశ్వ చైతన్య శక్తిని.
హ్మ్.
అందుకే నువ్వు చూడు నాన్న, విష్ణు పూజలు చేసే వాళ్ళందరూ సన్నగా పొడువుగా ఉంటారు.
ఆ!
శివ పూజలు చేసే వాళ్ళందరూ నువ్వు గుడిలో పూజారులను చూడు, బొద్దుగా బొద్దుగా ముద్దుగా పొట్టలు ఇంతింత వేసుకొని ఉంటారు శివుడికి పూజ చేసే వాళ్ళందరూ.
ఆ!
శివాలయంలో పూజారులను నువ్వు గుర్తు తెచ్చుకో.
అంటే వాళ్ళు ఉపవాసం ఎక్కువుంటారు. వీళ్ళు ఉపవాసాలు ఉండరనా? ఆ!
కాదు, వాళ్ళు కూడా ఉపవాసాలు ఉంటారు.
మరెందుకమ్మా?
శివుడు అంటే గుండ్రంగా ఉండేవాడు, లక్ష్మీనారాయణుడు అంటే పొడువు అని మనకు అందుకే కదా లక్ష్మీనారాయణుడు పొడువుగా సూచించి నిలువునామం పెట్టి యు అని చెప్పాను కదా. అది లక్ష్మీనారాయణుడు పూజలు చేసేవాళ్ళు ఎప్పుడూ బ్రీత్ ఇలా తీసుకుని లక్ష్మీనారాయణ అనగానే మనలో ఆశ.
హ్మ్.
అంటే ఒక్కొక్కళ్ళకు నానా అమ్మవారి పూజలే కొందరు ఎక్కువ చేస్తారు, కొందరు శివభక్తులే ఉంటారు, కొందరు విష్ణు భక్తులే ఉంటారు.
హ్మ్.
కానీ విశ్వం మొత్తంలో అన్ని ఎనర్జీలు మనకు అవసరమే.
హుహుహు. అవసరమే.
కానీ వాళ్ళ నమ్మకాలను శివుడు పూజ చేసే వాళ్ళందరూ పొట్టిగా బొద్దుగా వినాయకుడిలాగా ఉంటారు, కొంచెం శివాకారంలో ఉంటారు, కొంచెం వినాయకుడి రూపంలో ఉంటారనుకో, అదైతే ఈజీగా అర్థమవుతుంది అందరికి.
ఆ! ఓకే. ఆ! ఆ! అదే. అదే.
పొట్టిగా బొద్దుగా గుండుగా ఉంటారు. లక్ష్మీనారాయణుని పూజ చేసేవాళ్ళు పొడువుగా ఉంటారు.
హుహుహుహు.
మీరు ఎవరినైనా చూడు, ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే ఆయన విష్ణు పూజ చేసేవాడా శివభక్తుడా చెప్పేయచ్చు.
దానికి గూడా సంబంధం.
మా దగ్గర కౌన్సిలింగ్ వస్తే మేము రూపం చూసి కూడా వాళ్ళు ఏ రాశి వాళ్ళో కూడా చెప్పేస్తాం, చెవిని చూసి కూడా మేము చెప్పేస్తాం.
ఓకే. ఎలా అమ్మా? అది ఎట్లా సాధ్యం?
తెలిసి చెప్పాను కదా నీకు ఇందా.
చెవ్వెట్లా అర్థమవుతుంది?
చెవులు ఇలా చాటల్లా ఉంటాయి, కొంతమందికి నిలువుగా ఉంటాయి, కొంతమంది ఆ చెవుల ఆకారాల్లో డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఆ నక్షత్రానికి వాటికి సంబంధించి చెవులు చూసి చెప్పేస్తారు.
హుహుహు.
నువ్వు క్వశ్చన్ ఎలా అడుగుతావు అనే దాన్ని బట్టి కూడా నీవెవరో చెప్పేస్తారు.
అంటే ఆహా!
అంత రహస్యాలు ఉన్నాయి మన శాస్త్రాల్లో, చాలా గొప్ప సైన్స్ మ్యాథ్స్.
ఇప్పుడు ఉదాహరణకి చెవ్వు ఏ రకంగా ఉంటే విష్ణు భక్తులు, ఏ రకంగా ఉంటే శివ భక్తులో చెప్పచ్చా?
చిన్న చెవులు ఉంటాయి కొంతమందికి, కొంచెం పెద్ద చెవులు ఉంటాయి కొంతమందికి, చెవులు ఇలా ఉంటాయి కొంతమందికి, ఇలా ఉంటాయి, ఏనుగులాగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా ఆ చెవులను బట్టి కూడా.
అంటే పెద్ద చెవులుంటే విష్ణు భక్తులు, చిన్న చెవులుంటే శివ భక్తులా?
అట్లని కూడా కాదు, అట్లనే కాదు, ఆ చెవుల ఆకారాన్ని బట్టి వాళ్ళు ఏ రకమైనటువంటి భక్తులు, ఏ రకమైన పూజలకు సంబంధించిన వ్యక్తులు అని తెలిసిపోతుంది.
హ్మ్. ఆకారాన్ని బట్టి. ఓకే.
అది ఆంతర రహస్యాలు చాలా ఉన్నాయి.
హుహుహుహు. హ్మ్.
మొత్తం సైన్సే నాన్న.
హ్మ్.
పూర్వీకులు మన గణిత శాస్త్రము చాలా గొప్పది.
ఆ!
సైన్స్ ప్రకారం ఉండేదాన్ని వాళ్ళ నీవు సెల్ ఫోన్కు ఛార్జింగ్ చేస్తూ ప్లగ్గులు పెడుతున్నావు, పిన్నులు చేంజ్ కానీ ప్లగ్ ఒకటే కదా, దానికే వాళ్ళు ఓంకారం అని పెట్టారు.
అవును. హ్మ్.
ఓం అనే నామాన్ని నీవు ఎప్పుడైతే జపిస్తున్నావో విశ్వ చైతన్య శక్తి డైరెక్ట్గా వచ్చి అన్ని పంచేంద్రియాలు మనలో యాక్టివేట్ జరుగుతున్నాయి.
హ్మ్.
అంత గొప్పవాళ్ళు చూడు, ఒక్క బీజాక్షరం చేత అనంత విశ్వ చైతన్యాన్ని మన దగ్గర.
అవును.
ఇవాళ ఏమంటారు, లైట్ చిన్నది పెట్టుకో, ఎర్రది పెట్టుకో, మ్యూజిక్ పెట్టుకో, కదలకుండా కూర్చో. మన పూర్వీకులు లాకింగ్ సిస్టమ్స్ చెప్పారు, ఎన్నో చెప్పి మెడిటేషన్లు పూజలు చేసే చెప్పారు కదా.
అవును. కొన్ని ముద్రలతో, కొంచెం ధ్యానంతో.
ముద్రలతో సత్యనారాయణ వ్రతం చేస్తుంటే ముక్కు పట్టుకో ముక్కు పట్టుకుంటే ముక్కు పట్టుకుంటాడు, ఆయన ముక్కు పట్టుకోమన్నాడు, ఈయన ముక్కు పట్టుకున్నాడు.
అంతే.
ముక్కు ఎందుకు పట్టుకున్నాడో నీకు తెలియలే, నాకు తెలియలే.
బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్. ఆ!
ప్రజెంట్లో ఉంటామని అర్థం.
అవును. అవును. ధన్యవాదాలమ్మా.
ఇదమ్మా రహస్యం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.